హాయ్ అండి, ఈరోజు రవ్వ లడ్డు చేస్తున్నానండి. ఎంతో సింపుల్గా ఈజీగా అయిపోయే రవ్వ లడ్డు అండి. దానికి ముందుగా కావాల్సినవి కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు పంచదార, ఒక కప్పు కొబ్బరి తురుము, జీడిపప్పు అండి, పాలు, నెయ్యినండి. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలండి. 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇది బాగా హీట్ అయ్యే వరకు ఉంచాలండి. తర్వాత జీడిపప్పు వేసుకోవాలండి. జీడిపప్పు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన జీడిపప్పును బౌల్లోకి తీసుకోవాలండి. అదే నెయ్యిలో బొంబాయి రవ్వ వేసుకోవాలండి. దాన్ని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లోనే ఉంచుకోవాలండి. సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువలో పెట్టుకుంటే మంట అది బాగా వేగిపోతుంది, కానీ పచ్చివాసన పోదండి.
రికార్డులు లేకుండా కాలేజీలో
బాగా ఫ్రై అవ్వాలండి.
సెక్యూరిటీ
అందులోనే కొబ్బరి తురుము వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. రెండు కలిపి చేసుకోవాలండి.
పెట్టుకోవట్లేదు,
బాగా వేగిన తర్వాత కప్పు పంచదార వేసుకోవాలండి. మూడు బాగా ఫ్రై అవ్వాలండి. సిమ్లో పెట్టుకుని మూడు కలిసేలా బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ప్లేట్లోకి తీసుకోవాలండి. అది చల్లారిన తర్వాత కొంచెం పాలు పోసుకుంటూ మనకు ఉండ అయ్యే వరకు పాలు తగినన్ని పోసుకొని ఉండ చుట్టుకోవాలండి. జీడిపప్పు వేసుకోవాలి. ముందుగా వేసుకున్న జీడిపప్పు అందులో వేయించేసి మనకు కావాల్సిన సైజులో ఉండలు చుట్టుకోవడమేనండి.
మీ ఫ్రెండ్స్ కలిసి బయట
అంతే, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డు రెడీ.